Telangana జాతిపిత మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు 70వ జన్మదిన పురస్కరించుకుని ఆల్విన్ కాలనీ డివిజన్ ఎల్లమ్మ బండ చౌరస్తాలో కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకలకు చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరైన కార్పొరేటర్ వెంకటేష్ గౌడ్, మాధవరం రోజాదేవి, రంగారావుతో కలిసి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తర్వాత సాయినగర్లోని శ్రీ రాజరాజేశ్వరి ఓల్డేజ్ హోంలో వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మళ్లీ కరెంటు కష్టాలు, నీటి కష్టాలు మొదలయ్యాయని అన్నారు. రానున్న రోజుల్లో అందరం కష్టపడి మళ్లీ టీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తెచ్చి కేసీఆర్ కు బహుమతిగా ఇవ్వాలని అన్నారు.
ఈరోజు మేమందరము ఎంతో సంతోషంగా ఉన్నాం. ఆయన 70 ఏళ్ళు పూర్తి చేసుకున్నందుకు. ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రేపు పెద్ద ఎత్తున రేపు కాబోయే ఎలక్షన్లు కూడా మేము ఎంపీ ఎలక్షన్లు కూడా పెద్ద ఎత్తున గెలవబోతున్నాం. ఎందుకంటే ఈ ఏదో చిన్న చిన్న కొన్ని విషయాలలో మేము దాన్ని దూరమై వీళ్ళు చెప్పిన అబద్ధాలతోటి, ఆ పథకాలతోటి, 420 పథకాలతోటి వాళ్ళు అబద్ధాలు చెప్పి ఒకటి కూడా చేస్తలేరు. కాబట్టి ఈరోజు మేము ప్రతి ఎక్కడ పోయినా కరెంటు పోతుంది, అన్నీ పోతున్నాయి, అవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మళ్ళీ మాకు బ్రహ్మరథం పడుతుంది. మాకు రాబోయే రోజుల్లో మా కేసీఆర్ భారీ మెజార్టీతో గెలుస్తున్నాం. అన్నీ మాకు ముందు మంచి రోజులు ఉన్నాయి. అందరం కలిసి కట్టుకున్నాం. మా రోజమ్మ ఇలా ఆమె కూడా మా డివిజన్లో తిరగడం, వాళ్ళ డివిజన్లో మేము కూడా తిరగడం జరిగింది. మేము మా వచ్చే ఎలక్షన్లో మా రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ అంటే ఏదో మేము నమ్మి అక్కడ అందరూ ఓట్లు వేశారు ఊర్లలో. కానీ ఇప్పుడు వాళ్ళే అదొకటే మాట చెప్తున్నారు, ఇప్పటి నుంచే కరెంట్ పోతుంది, వాటర్ కూడా ఇప్పుడు ట్యాంకర్ పరిస్థితులు కూడా వస్తున్నాయి రాను రాను. ఇప్పుడు ఆల్రెడీ ఒక్కొక్కటి రెండు చోట్లలో ట్యాంకర్లు అడుగుతూ ఉన్నారు. అంటే కేసీఆర్ గారు ఉన్నన్ని రోజులు కూడా మనకు ట్యాంకర్ వ్యవస్థ అనేదే పోయింది. ఇప్పుడు మళ్ళీ అది స్టార్ట్ అవుతుంది. అలాగే కరెంట్ కూడా అలాగే అవుతుంది. మనకి ఇప్పుడు తెలియట్లేదు, చాలామందికి ఇన్వర్టర్స్ ఉండి కొంచెం తెలియట్లేదు, కానీ ఇన్వర్టర్స్ తీసేశారు. కేసీఆర్ గారు వచ్చాక ఇన్వర్టర్స్ కూడా చాలామంది తీసేశారు. సో ఇప్పుడు బాగా తెలుస్తుంది వాళ్ళకి కరెంట్ కూడా కోతలు జరుగుతున్నాయి. కాకపోతే అది ఒఫీషియల్గా జరగట్లేదు కాబట్టి ఇంత టైం అన్నది తెలియట్లేదు. మధ్య మధ్యలో హాఫ్ అన్ అవర్, 1 అవర్ అలా డైలీ ఒక 1-2 అవర్స్ కరెంట్ కూడా పోతుంది. అందరు ప్రజలు చెప్పడం జరుగుతుంది.